అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయడమే తమకు అత్యంత ఇంపార్టెంట్ విషయం అని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తాను ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా సోమవారం ఆ ప్రాంతంలో పర్యటించారు. అయితే మొదటి నుంచి ప్రాజెక్టు నిర్మాణం పట్ల చూపుతున్నటువంటి శ్రద్ధని ప్రభుత్వాలు అక్కడ నిర్వాసితుల పునరావాసం పట్ల చూపడంలే. ఇప్పటికైనా ఆయన ఈ సమస్య పరిష్కారం కోసం దృష్టి సారిస్తారని ఆశిద్దాం. పోలవరం నిర్వాసితులకు పునరావాస ప్యాకేజీ 10 లక్షలు, 2006కు ముందు సేకరించినటువంటి భూములకి 5 లక్షల పరిష్కారం ఇస్తానని ఇచ్చినటువంటి హామీని వైసీపీ ప్రభుత్వం విస్మరించింది. కాఫర్ డ్యాం పూర్తి కావడంతో వరదల సమయంలో ఏటా గ్రామాలన్నీ మునిగిపోతున్నాయి. పరిహారం అందించకపోవడం, గ్రామాలను తరలించకపోవడంతో నిర్వాసిత గిరిజనులు పడుతున్నటువంటి ఇబ్బందులు వర్ణనాతీతం. పోలవరం జాతీయ ప్రాజెక్టు అయినందున దానికి నిర్మాణానికి అయ్యేటువంటి మొత్తం ఖర్చు కేంద్ర ప్రభుత్వమే భరిస్తా ఉంది. అయితే పరిహారం విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సయోధ్య కుదరడంలే. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వమైన తమ సమస్యలను పరిష్కరించాలని నిర్వాసితులు కోరుతున్నారు. పాలకుల నిర్వాకం ఫలితంగా పోలవరం నిర్వాసితుల పరిస్థితి అగమ్యగోచరంగా మారిపోయింది. ప్రాజెక్టు పూర్తి చేయడం గురించి మాట్లాడుతున్నారే తప్ప అందరూ సర్వం కోల్పోయి చెట్టుకొకరు పుట్టకొకరు అన్నట్టుగా బతుకుస్తున్నటువంటి నిర్వాసితుల గురించి ఎవరూ ఏమాత్రం పట్టించుకోవడంలే. పోలవరం ప్రాజెక్టు కాఫర్ డ్యాం పూర్తి కావడంతో ప్రతి సంవత్సరం కూడా జూలై ఆగస్టుల్లో గోదావరిలో వరదలకి కుక్కునూరు, వేలేరుపాడు, చింతూరు, ఎటపాక, విఆర్పురం, దేవీపట్నం మండలాల్లో వందలాది గ్రామాలు నీట మునిగిపోతూ ఉన్నాయి. పరిహారం విషయంలో ఇచ్చినటువంటి హామీని గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం నిలుపుకోలేకపోయింది. ప్రతి సంవత్సరం వరదలకి గ్రామాలు నీట మునగడంతో జనం పునరావాస శిబిరాలకి, కొండలు గుట్టలపైకి వెళ్లి ప్రాణాలు కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. 2022 వరదల తర్వాత పర్యటించినటువంటి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అదే సంవత్సరం డిసెంబర్ కల్లా నిర్వాసితులకు పరిహారం ఇస్తామని హామీ ఇచ్చారు. 2023లో వచ్చినటువంటి వరదలకి కుక్కునూరు మండలం గుమ్ముగూడెం వచ్చినటువంటి ఆయన 2024 జనవరి కల్లా పరిహారం ఇస్తామని చెప్పారు. ఇవేవి అమలుకు నోచుకోలే. గోదావరికి జూలై ఆగస్టు నెలల్లో వరదలు వచ్చే అవకాశం ఉంటుంది ప్రతిసారి. ముందుగా నిర్వాసితులకు పరిహారం ఇచ్చి వాళ్ళని నిర్వాసిత కాలనీలకు తరలించాల్సిన అవసరం ఉంది. లేకపోతే వరదలకి తలోదారి అన్నట్టుగా పరిస్థితి ఏర్పడుతుంది. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టు నిర్మాణం గురించి తమ తొలి ప్రాధాన్యతగా చెబుతోంది. ఈ దృష్ట్యా పోలవరం నిర్వాసితులలో వాళ్ళతో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడంతో పాటు 18 ఏళ్లు నిండినటువంటి యువతకి పరిహారం పైన, కట్ ఆఫ్ డేట్ పైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమందికి ఇప్పటికీ భూమికి భూమి ఇవ్వలే.
ఇలాంటి సమస్యలను కూడా పరిష్కరించాల్సిన అవసరం ఉంది. నిర్వాసితులకి త్యాగధనులుగా వాళ్ళని కీర్తిస్తూ ఉండే ప్రభుత్వాలు, కానీ వాళ్ళకి న్యాయం మాత్రం చేయడం లే. ముఖ్యమంత్రి చంద్రబాబు తమ సమస్యలపైన ప్రత్యేక దృష్టి పెట్టాలని నిర్వాసితులు కోరుతున్నారు. ముందుగా నిర్వాసితుల సమస్యలను పరిష్కరించిన తర్వాతనే ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది గతంలో. అయినప్పటికీ కూడా ప్రభుత్వాలు లెక్క చేయడంలా. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వమైనా సరే నిర్వాసితుల న్యాయమైనటువంటి ఆకాంక్షలని, అవసరాలని గుర్తించి నెరవేరుస్తుందని ఆశిద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.